రెడ్డి గారు అంబేద్కర్కి పూల అలంకరణ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జడ్పీటీసీ గారు, సీని గారిని కూడా.
ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జడ్పీటీసీ కుడుపూడి శ్రీని గారు, అలాగే సర్పంచ్ గారు వెంకటలక్ష్మి గారు, ప్రసన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మరి దళిత నాయకులు, ముఖ్యంగా మరి విద్యార్థి విభాగం అధ్యక్షుడు ఉన్నటువంటి రాజ్ కుమార్ గారు, నాగిరెడ్డి గారు, ఇంకా వేదిక ముందు వెనుక ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి మనందరికీ తెలుసు, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాల కోసం, మనందరి కోసం మరి ఏదైతే ఆనాడు ఆయన బోధించు, సమీకరించు, పోరాడేటువంటి సూక్తులు ఏవైతే ఇచ్చారో నేటికి కూడా అదే యువతకు కానీ మనకు కానీ ఆదర్శమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. మరి నలుకోణంలో మరి విగ్రహాలు ప్రతిష్ఠించుకోవడమే కాదు, ఆయన యొక్క సూచన.